శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కనకధార మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నాను. అంటే మనం కనకధార స్తోత్రం మొత్తం చదివినటువంటి ఫలితాన్ని, అలాంటి యోగాన్ని కలిగించేటువంటి అద్భుతమైన మంత్రం గురించి ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. ముందుగా అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఆ వారాహి అమ్మవారికి పాదాభివందనాలు చేసుకుంటూ వీడియోలోకి వెళదామండి. ఎవరైనా మొదటిసారిగా మన వీడియో చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, మన వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది ధనాన్ని సంపాదించాలి, అదృష్టం తలుపు తట్టాలి, లక్ష్మీదేవి మన ఇంట తిష్ట వేసుకొని కూర్చోవాలి అని ఎవ్వరికైనా ఉంటుంది. అలాంటి యోగాన్ని ఇప్పుడు అందరూ కూడా కనకధారా స్తోత్రం, లలితా సహస్రనామాలు అందరూ మొత్తం చదవాలి అంటే చదవగలిగే స్థితిలో ఉండరు. చదవాలి అనుకున్నా కూడా నోరు పలకక బాధపడుతూ ఉంటారనమాట. అంటే తప్పులు పోతాయేమో, మరేదైనా పొరపాట్లు జరుగుతాయి అని బాధపడుతూ ఉంటారు. అలా ఈ కనకధారా స్తోత్రాన్ని జపించటం వలన ఈ ఒక్క మంత్రాన్ని మీరు పదకొండు సార్లు రాయటం కానీ చదవటం కానీ చేసినట్లయితే కనకధారా స్తోత్రం మొత్తం చదివినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ ఒక్క మంత్రాన్ని మీరు రాసుకుని మీ యొక్క ధనాన్ని నిలువ ఉంచే లాకర్లో కానీ బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. మీ ఇంటిలో కట్టలు కట్టలుగా ధనం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి పనుల్లో ఆదాయం రెట్టింపు అవుతుంది. అయితే ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు జ ఎవరెవరు జపించవచ్చు అనేటువంటి విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే మనం ఎలాంటి పూజలు కానీ ఏదైనా ఒక వ్రతాలు కానీ చేసేటప్పుడు ఎలా పరిశుభ్రంగా ఉండి చేస్తామో అలాగే ఈ యొక్క మంత్రాన్ని కూడా జపించవలసి ఉంటుంది. మనం చెప్పుకోబోయేటువంటి మంత్రంలో బీజాక్షరాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదనమాట. ఎవరైతే నిష్ఠతో నియమాలతో ఈ యొక్క మంత్రాన్ని పదకొండు సార్లు, కేవలం పదకొండు సార్లు జపిస్తారో ఖచ్చితంగా వారి ఇంట్లో అదృష్టలక్ష్మి తిరుగుతూ ఉంటుంది, ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుంది. అయితే ముందుగా ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని, ఈ యొక్క మంత్రాన్ని మీరు రాయాలి అనుకున్నప్పుడు ఒక మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలో రాయండి. మిగతా ఏ సమయంలో అయినా రాయకూడదు అనే నియమాలు లేవండి. కానీ మనం ఒక పని చేసేటప్పుడు దానికి ఒక మంచి ముహూర్తాన్ని పెట్టుకుని చేయటం వలన ఆ పని అనేది అంత సవ్యంగా జరుగుతుంది.
మీకు వినటానికి ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఏదైనా ఒక పని ఈ యొక్క మంత్ర జపమే కాదు, పెళ్ళి కావచ్చు, వివాహము, ఉద్యోగము, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు దానికి తగినటువంటి మంచి సమయాన్ని చూసుకొని మనం మొదలు పెట్టడం వలన అందులో మనకి అద్భుతాలు, రాజయోగం అనేది కలుగుతాయన్నమాట. అందుకే ఒక మంచి సమయాన్ని చూసుకొని రాయండి అని చెప్తూ ఉన్నాము. అదే బ్రహ్మముహూర్తంలో అయితే అసలు ఇంకా ఎలాంటి సమయాలతో పని లేదనమాట. ఉదయాన్నే వేకువజామున చీకటితో లేచి ఎవరైతే బ్రహ్మముహూర్త సమయంలో మూడు గంటల నుంచి ఐదు గంటలన్నర ఆరు గంటల లోపు చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకొని లక్ష్మీ అమ్మవారి కటాక్షాన్ని పొందటం కోసం ఈ మంత్రాన్ని రాస్తారో వారి ఇంట్లో ఎల్లవేళలా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధనం, ఐశ్వర్యం, సంపద అనేవి ఎప్పుడూ కూడా వాళ్ళ ఇంట్లో పుష్టిగా ఉంటాయన్నమాట. అయితే మంగళవారం కానీ శుక్రవారం రోజు మీరు ఈ మంత్రాన్ని జపించటానికి ముందుగా ఇల్లు మొత్తాన్ని కూడా రాళ్ల ఉప్పుతోటి శుభ్రంగా తడిబట్ట వేసి తుడవండి. ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ అనేది పోతుందన్నమాట. ఇంటి వాకిలి ముందట చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమలు వేయండి. లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. అలాగే ఇంటి యొక్క సింహద్వారం పైన ఇప్పుడు చెప్పిన విధముగా మీరు స్వస్తిక్ గుర్తుని వేయండి. ఇది లక్ష్మీ సంకేతం. ఇలా శుభాలను సూచించేటువంటి ఇల్లు అలంకరించబడి ఉన్న చోట, ఇంట్లో పాజిటివ్నెస్ ఉన్న చోట ఆ లక్ష్మీదేవి తొందరగా ఆకర్షించబడుతుంది. అలాగే ఇంటిలో ఎప్పుడూ కూడా ధూపాన్ని వేయటం వలన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీ అనేది మొత్తం పోతుందన్నమాట. ఆ సుగంధపరమైన ద్రవ్యాలకు, సుగంధభరితమైన సువాసనలకు ఆ తల్లి తొందరగా ఆకర్షితురాలవుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పాజిటివ్నెస్ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మన ఇల్లు లక్ష్మీదేవికి నిలయం అవుతుంది. ఇట్లా మీరు చేయాలి అనుకున్న రోజు మాత్రమే కాకుండా ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రం చేసుకొని ఉంచటం వలన ఇంట్లో సకల శుభాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఎలాంటి చెడుకి కూడా చోటు లేకుండా మంచి అనేది ఇంట్లో జరుగుతూ ఉంటుంది. శుభాలు అనేవి కలుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి శుక్రవారం కానీ మంగళవారం రోజు కానీ, ఇంకా అవకాశం ఉంది చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పౌర్ణమి తిథి రోజు కానీ అమావాస్య తిథి రోజు కానీ ఖచ్చితంగా వేకువజామున బ్రహ్మముహూర్త సమయంలో లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకున్న తరువాత ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకుని ఈ యొక్క మంత్రాన్ని మీరు పదకొండు సార్లు రాయండి. లేదు మేము జపించగలము, ముందు జపించుకుంటాము తర్వాత రాస్తాము అనుకున్న వాళ్ళు చక్కగా పూజ చేసుకుంటూ మంత్రాన్ని జపించవచ్చన్నమాట.
ఇలా రాసిన పేపర్ని మళ్ళీ ఏమి చేయాలి అనే సందేహం రావచ్చు. మీరు పేపర్ని రాసుకున్న తర్వాత పూజలో అమ్మవారి పాదాల దగ్గర ఉంచి కాసేపటి తర్వాత తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ధనాన్ని నిలువ ఉంచే లాకర్లో కానీ బీరువాలో కానీ మీరు ధనం ఎక్కడైతే పెట్టుకుంటూ ఉంటారో ఆ ప్రదేశాల్లో ఈ యొక్క పేపర్ని ఉంచుకోండి. ఈ యొక్క పేపర్లోని అక్షరాలు, ఈ బీజాక్షరాలకు ఆ తల్లి తొందరగా ఆకర్షితురాలవుతుందన్నమాట. అందుకే పదకొండు సార్లు రాయండి అని చెబుతూ ఉన్నాము. లేదంటే తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రాసుకోవచ్చు అన్నమాట. ఏదైనా ఒక శుభ పనిని, శుభ ఫలితాల కోసం చేసే పనిలో పదకొండు అనే సంఖ్య కూడా చాలా మంచిది. మనకి లెవెన్ లెవెన్ అనేది ఒక మేనిఫెస్టేషన్ నెంబర్ కూడా. ఆ సమయానికి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని ఈ యూనివర్స్ మనకి ఎప్పుడో మంచి సంకేతాలని ఇచ్చిందనమాట. కాబట్టి లెవెన్ అనే నెంబర్కి ఒక పవర్ఫుల్ శక్తి ఉంది. కాబట్టి లెవెన్ టైమ్స్ రాయండి అని చెబుతూ ఉన్నాము. అలాగే ఇప్పుడు మీరు రాయవలసిన ఆ మంత్రం ఏమిటి అనేది కూడా ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను, చదివి కూడా వినిపిస్తాను. మీరు కూడా తప్పులు అనేది పోకుండా చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. ఓం విం శ్రీం విం ఐం హ్రీం క్లీం కనకధారాయ స్వాహ. ఓం విం శ్రీం విం ఐం హ్రీం క్లీం కనకధారాయ స్వాహ. ఈ అద్భుతమైన బీజాక్షరాలతో కూడుకున్న ఈ కనకధార స్తోత్రాన్ని, ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే కనుక కనకధార స్తోత్రం మొత్తం చదివినటువంటి అద్భుతమైన ఫలితం అనేది మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా, సిరి సంపదలకి లోటు లేకుండా, ఐశ్వర్యం అనేది వృద్ధి చెందుతూ ఇంటిలోని వారందరికీ కూడా ఆయురారోగ్యాలు అనేవి కలుగుతాయన్నమాట. కాబట్టి పదకొండు అంటే పదకొండు సార్లు రాసి ఈ అద్భుతమైనటువంటి మంత్రంతో, మంత్రోపదేశంతో మీ యొక్క జీవితంలో మీరు ఊహించినటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా శ్రీం అనే బీజాక్షర మంత్రాన్ని కామెంట్ చేయండి. ఆ బీజాక్షర మంత్రంలో ఉన్నటువంటి విశిష్టత తెలిసిన వాళ్ళు ఎవరు కూడా కామెంట్ చేయకుండా పక్కకి వెళ్ళరు. అంత.